Hello guys, welcome back to our channel. It's Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు మీషో శారీ చూద్దామండి. ఇది 1 minute saree. నేనైతే చూడడం, లైవ్లో చూడడం, నా దగ్గరికి నేను పర్చేజ్ చేసుకుని నేను కొనుక్కోవడం అయితే ఫస్ట్ టైం ఇప్పుడే. సో మీ దగ్గర ఉందా లేదా, ఉంటే ఎలా ఉంది కామెంట్ చేయండి. సో ఇది 3 కలర్స్ వచ్చాయండి, బ్లాక్, లైట్ ఆరెంజ్, మెరూను ఇలా వచ్చింది. మనకి ఇక్కడ కుర్చీలు వచ్చాయి, 7 ప్లేట్స్ వచ్చాయండి. ఇక్కడ కుర్చీలు 7 వచ్చాయి. సో షైనింగ్ మాత్రం, క్లాత్ షైనింగ్ మాత్రం చాలా బాగుందండి. ఇది శారీ కట్టరాని వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, టీనేజర్స్కి, కాలేజీలో ఫెస్ట్లు అలా ఉంటాయి కదా వాళ్ళకి చాలా బాగుంటుంది. డిజైనర్ శారీ లాగా చాలా బాగుంది. నేను ట్రై చేశాను. సో మనం ఏం లేదండి, ఇది ఇలా అంటే తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఇది ఇలా నడుముకి పెట్టుకొని మనం దీన్ని ఇట్లా పిన్ చేసుకోవడమే. వాళ్ళు ఇట్లా పిన్ ఇచ్చారు, చూసారు కదా. ఇది ఇలా పెట్టేసుకోవడమే. మన ఎవరి సైజు ఉంటే వాళ్ళంతా ఇలా పెట్టేసుకుంటే ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయి. ఇది తీస్తే ఇది పళ్ళు వచ్చేస్తుంది. సో చాలా ఈజీ అండి. 1 మినిట్ శారీని 1 మినిట్లోనే డ్రేప్ చేసుకోవచ్చు. సో అందుకే 1 minute saree అని పేరు పెట్టారు. కావాలంటే డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. కానీ ఈ శారీ గురించి మాత్రం ఎంత చెప్పినా తక్కువే అని చెప్పొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ అసలు ఇదేమంటారు, చిఫాన్ క్లాత్. క్వాలిటీ విషయంలో అసలు ఎలాంటి డౌట్ లేదండి. 100కి 200% గ్యారంటీ నేను. దీంట్లో కలర్స్, చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో కావాలంటే ఒకసారి చూడండి, మీషోలోనే చూడండి. మనకి దీనికి వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారండి, బ్లాక్ కలర్. కానీ ఇది అంత క్వాలిటీ లేదు. మనకి ఇంట్లో బ్లాక్ బ్లౌజ్ ఉంటే అది పేరప్ చేసుకోండి షైనింగ్ది. ఎందుకంటే శారీ ఫుల్ షైనింగ్ వచ్చింది కదా, ఈ బ్లౌజ్ వేస్తే అంత లుక్ ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారు కామెంట్ చేయండి. బ్లాక్ కలర్ షైనింగ్ బ్లౌజ్ కానీ మెరూన్ కానీ వేస్తే బాగుంటుంది. నాకు తెలిసి అయితే బ్లాక్ వేస్తేనే బాగుంటుందని నా ఫీలింగ్. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇలా వచ్చింది, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇది 700 పడ్డదండి, 700 720 అలా పడింది. 3 కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంది క్వాలిటీ. నేనైతే దీన్ని అయితే 100కి 200% రికమెండ్ చేస్తున్నా. మీరు ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. దీంట్లో కలర్స్ కూడా మనకి చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇలా వచ్చింది. బాయ్ గాయస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే వీడియోలన్నీ మీ వరకు వస్తాయి. సో బాయ్ గాయస్, సర్వే జన సుఖినో భవంతు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. నేను శారీస్, ఇంకా డ్రెస్సెస్, కిడ్స్ డ్రెస్సెస్, బ్యూటీకి సంబంధించినవి, ఫ్యాషన్కి సంబంధించినవి ఏమైనా చెప్పండి, నేను అవి చేయడానికి ట్రై చేస్తాను.